యువనేత నారా లోకేష్ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
మీరందరూ కూర్చోండి, కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి. అందరు దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అమ్మ అందరు కూర్చోవాలి, అందరు దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నా. Thank you. అందరు దయచేసి కూర్చోవాల్సింది. నమస్కారం. అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నా. ఈరోజు అన్న దయచేసి మీరందరూ ఆగాలి అక్కడ. తమ్ముడు మీరు ఆగండి, మీరు మీటింగ్ ఆలయకి వచ్చి డిస్టర్బ్ చేయొద్దండి దయచేసి. అందరికీ నమస్కారం. ఈరోజు యాదవ సోదరులతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన మా యాదవ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని ఉద్దేశించి దయచేసి పల్లా శ్రీనివాస్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నా. Thank you.
Yadav సోదరులందరికీ నమస్కారం. మరి ఈరోజు యువగళం సందర్భంగా మరి యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులు లోకేష్ బాబు గారితో ముఖాముఖి జరపాలని నిర్ణయించుకోవడం, అందులో మీరందరూ పాల్గొనడం, మాకు అవకాశం కల్పించడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే యాదవ్ సోదరులు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో అనుబంధంగా ఎప్పటి నుంచో ఉన్నారన్న మాట వాస్తవం. ఈ మధ్యన కొంతమంది, అంటే ఈ నాయకులు, కొంతమంది వైసీపీ నాయకులు మన ఓట్ బ్యాంక్ని చెదరగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలోనే యాదవులు ఎప్పుడు ఉంటారు, ఇప్పుడు ఉన్నారు, భవిష్యత్తులో కూడా ఉంటారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అయితే యాదవులకి జనరల్గా వృత్తి వృత్తిపరంగా వాళ్ళకి ఉండడం వల్ల వాళ్ళు రాజకీయంగా అంత ముందుకు రాలేనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం యువత చదువుకొని ముందుకు వచ్చి నాయకత్వం అందుకోవాలన్న ఒక ఆలోచనతో ఉన్నారు. ఈ సమయంలో మనం అవకాశాలు కల్పిస్తే ఖచ్చితంగా మంచి నాయకులుగా ఎదిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందులో మీ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మాట నించోబెట్టుకుంటారు అనే నమ్మకంతో కూడా అందరూ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అయితే నాకు జిల్లా అంటే వైజాగ్ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఇచ్చి ఇది ఇచ్చింది కేవలం యాదవ సామాజిక వర్గానికి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మరి నాకు ఈ స్థానం కల్పించారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నేను ఖచ్చితంగా యాదవ సోదరుల అభివృద్ధి కోసం ముఖ్యంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీతో మమేకమై ఇంకా నా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ దానికి నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్నగారిని కోరుతూ, అలాగే ముఖ్యంగా ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక డిమాండ్ ఏంటంటే, మరి ఎక్కువ మంది వెనకబడినటువంటి పరిస్థితి ఉంది కనుక రాయలసీమలో అలాగే ఉత్తరాంధ్ర వెనకబాటు ప్రాంతాలుగా తీసుకున్నారు. అయితే రాయలసీమలో యాదవుల్ని బీసీబీలో పెట్టారు, ఉత్తరాంధ్రకు వచ్చేసరికి బీసీడీలో ఉన్నారు. దానివల్ల ఈ ఉద్యోగ అవకాశాలు కానీ విద్యా అవకాశాలు కానీ కోల్పోతున్నాం. కనుక రాయలసీమ ప్రాంతంలో ఏ విధంగా అయితే ఆ బీసీబీలో ఉందో మమ్మల్ని కూడా బీసీబీలో పెట్టండి, ఎందుకంటే ఈ ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతం కనుక అని చెప్పి ఎక్కువ మంది యొక్క మనోభావాలు మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విధంగా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
మీతో ముఖాముఖి కార్యక్రమం అంటే మీ తరపున వకాలత్ పొంది అన్ని ప్రశ్నలు అడిగేశాడు, అన్ని డిమాండ్లు అడిగేశాడు ఆయన. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో మన యాదవ కమ్యూనిటీ అంతా బడుగు బలహీన వర్గాలకు చెందినవారు. అవన్నీ గుర్తించి మన యువ నాయకుడు మన Nara Lokesh గారు మీతో నేరుగా మీ కమ్యూనిటీ తాలూకా కష్టాలు తెలుసుకోవాలనే ఆలోచనతోటి మంచి సంకల్పంతో ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు అందరూ గట్టిగా చప్పట్ల ద్వారా మన యువ నాయకుడు లోకేష్ గారికి అరసుద్దాలు తెలపాలని మీ అందరినీ కోరుకుంటూ, మీరు వన్ బై వన్ అందరూ ఇంపార్టెంట్ అందరూ కూడా ఒక్క అడిగిన పాయింట్ అడగకుండా కొత్త పాయింట్ అడిగితే సారు రేపు రాబోయే రోజుల్లో ఈ రోజు ఏదైతే యువగళం పాదయాత్రలో మన యువ నాయకుడు Nara Lokesh గారు తెలుసుకుంటున్నారో ఆ సమస్యలన్నీ కూడా రేపు మన ప్రభుత్వం రావడం తథ్యం, మన ముఖ్యమంత్రిగా chandrababu రావడం తథ్యం, మన యువ నాయకుడు నాయకత్వాలు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయని మీ అందరూ కూడా పేరు పేరున మరొకసారి ప్రోగ్రామ్ వరకు డిసిప్లిన్ గా అందరూ కూడా సంయమనం పాటించాలని మా యాదవ సోదరులందరికీ, అన్న మా ప్రాంతంలో యాదవులు ఆ రోజు కృష్ణుడు వంశానికి చెందిన కులం ఇది. అందుకు ఆలోచనతోటి అన్నగారు అన్న నందమూరి తారక రామారావు కృష్ణావతారంలో ఉన్న ఫోటో ప్రతి ఒక్క యాదవుల ఇంట్లో కూడా, ప్రతి ఒక్క యాదవుల పూజ గదిలో ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు కృష్ణుడు వేషధారణలో ఉన్న ఫోటో పెట్టి ప్రతి పూజ గదిలో కూడా పూజిస్తారన్న. అది మా ప్రాంతంలో ఉన్న యాదవ్ కమ్యూనిటీకి మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు మీద భక్తిభావం ఉన్న 100% మన వెంబటే ఉంటారు. ప్రతి ఎలక్షన్ వాటిలో కూడా మన పార్టీ మీద ఎంతో విధేయతగా ఉంటున్నారు. అలాగే మా నియోజకవర్గంలో కూడా మన కసికోట మండలంలో కూడా మనం కూడా మండల ప్రెసిడెంట్ యాదవ్ కమ్యూనిటీ కూడా ఇచ్చామన్నా. ఇక్కడ కసికోట మండలంలో వాళ్ళ వైఫ్కి ఇచ్చామన్నా, పంచదార లక్ష్మి గారు అశ్వర్ గారు వైఫ్ కూడా ఇచ్చామన్నా. అలాగే 4 ఎంపీటీసీలు, 8 మంది సర్పంచులు మన పార్టీలు కూడా మంచి స్థానం కల్పించారన్న. మీరు కూడా మా తమ్ముడు పల్లా సీనియర్కి మంచి అవకాశం కల్పించేందుకు, జిల్లా అధ్యక్షులు ఇచ్చేందుకు మరొక్కసారి మా యాదవ్ కమ్యూనిటీ తరఫున మా లోకేష్ అన్న గారికి కూడా మీ తరఫున నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సభ సార్ మాట్లాడతారు. వన్ బై వన్ అన్ని కూడా క్లుప్తంగా చెప్పండి.
యమ స్పీడ్లో ఉన్నావు తమ్ముడు. జై యాదవ్, జై యాదవ్. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మా యాదవ్ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడున్న అందరినీ ఒకసారి ఆలోచించమంటున్నా. యాదవ సోదరులకి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే దానికి కారణం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మన సామాజిక వర్గానికి చెందిన కుర్రోల్ని ఎత్తికి ఎమ్మెల్యేలు చేసి మంత్రులు కూడా చేసిన ఘనత మన అన్న ఎన్టీఆర్ది. ఇక్కడ మీరందరూ ఆలోచించాలా, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్న 5 సంవత్సరాల్లో ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ గారు. ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఎవరండి? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. chandrababu naidu గారు ఉన్నప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? పుత్తా సుధాకర్ యాదవ్ గారు. ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? వైవి సుబ్బారెడ్డి గారు. తెలుగుదేశం వైవి సుబ్బారెడ్డి గారు మొన్నటి వరకు, ఇప్పుడు భూమన్న కరుణాకర్ రెడ్డి గారు. నేను ఇంకా వైవి సుబ్బారెడ్డి గారి గురించి ఆలోచిస్తున్నా. ఏపీఐఐసీ చైర్మన్ గారు గతంలో ఎవరు? కృష్ణ యాదవ్ గారు. ఇప్పుడు అదే ఏపీఐఐసి చైర్మన్ ఎవరు? ఎవరు? జబర్దస్త్ ఆంటీ తుడా చైర్పర్సన్ నరసింహ యాదవ్ గారికి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇస్తే, ఇప్పుడు ఏకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి తుడా చైర్పర్సన్ కూడా ఇస్తాం జరిగింది.
ఇంకా బీదా రవిచంద్ర యాదవ్ గారిని ఆనాడు ఎమ్మెల్సీ చేశాం. ఇంకో పక్కన రాయలసీమ ప్రాంతానికి చెందిన తిప్పేస్వామి గారిని కూడా ఆనాడు ఎమ్మెల్సీ చేస్తాం జరిగింది. మన సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తి లోక్సభలో అడుగుపెట్టారు. అది కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ రెడ్డే గారిని లోక్సభ కూడా పంపిస్తాం జరిగింది. రెడ్డే యాదవ్ గారు తెలుసు. అందుకే ఇక్కడున్న యాదవ్ సోదరులు కూడా హామీ ఇస్తున్నా, మళ్ళీ 2024 ఎన్నికల్లో లోక్సభకి మళ్ళీ మన యాదవ సోదరులు కూడా పంపించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. అది రాజకీయంగా. ఇంకా ఆర్థికంగా కూడా మనం ఆడుకోవాలా. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే యాదవ సోదరులకి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, నిధులు కేటాయించాం. యాదవ సోదరుల అభివృద్ధి కోసం ఆనాడు నిధులు ఖర్చు పెట్టాం. ఆదరణ పథకం ద్వారా 90% సబ్సిడీ ద్వారా పనిముట్లు అందజేశాం. గొర్రెలు కొనాలంటే సబ్సిడీ ఇచ్చాం, గొర్రెలు కావాల్సిన ఫీడ్ అందజేశాం, మందులు కూడా సబ్సిడీ ద్వారా అందజేశాం. ఆనాడు గోపాల మిత్రులు నియమించి మన ఆవులకి ఏమైనా, ఆవులు బర్రెలకి ఏమైనా ఇబ్బంది ఉంటే గోపాల మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. పాదయాత్ర చేస్తుంటే అడుగడుగునా చెప్పారు, అన్నా పవిత్రమైన కార్యక్రమం గోపాల మిత్ర, ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసిందని. పాపం గోపాల మిత్రకి ఎక్కడ జీతాలు వచ్చే పరిస్థితి లేదు. గతంలో మన ఆవు దగ్గినా తుమ్మినా గోపాల మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. ఇప్పుడు వెటనరీ డాక్టర్ రావాలంటే దాదాపు 2000 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి. ఇంకేమనంటే 0.5%, 0.5%, 2% మంత్రి గతంలో అనేక సెటైర్లు ఇస్తాడు. ఎవరైనా పేరు, ఎవరు ఆయన పేరేంటి? అనిల్ కుమార్ యాదవ్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశాడు, అనేక సెటైర్లు వేశాడు. ఇంకా సైకో జగన్ ఇంటికి పంపించేశాడు. ఇక్కడున్న కుర్రోళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలా, అందరినీ ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. chandrababu naidu గారిని కూడా ఎగతాళి చేస్తూ మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఏమైంది ఆయన పరిస్థితి? ఇది psycho Jagan policy, use and throw policy. ఇది జరుగుతుంది ఈరోజు. ఇంకా అతనికి టికెట్ కూడా ఇచ్చే పరిస్థితిలో ఈ సైకో జగన్ లేదు. అయిపోయింది, అది కూడా అయిపోయింది. 82 మంది మార్చుతా అన్నారు కదా, దాంట్లో ఈయన చీటీ కూడా చిరిగిందంట. సో ఉన్న కొంతమంది పదవులు కూడా పీకి వదిలి పడేస్తున్నాడు. సో ఆర్థికంగా, రాజకీయంగా నాడు నేడు ఎప్పుడు యాదవ సోదరులకు అండగా నిలబడింది మన పసుపు జెండా.
ఇక్కడ నా యాదవ సోదరులు కూడా చెప్తున్నా, మూడే మూడు నెలల్లో ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. దామాషా ప్రకారం కార్పొరేషన్ నిధులు కేటాయించి మన అభివృద్ధి కోసం ఆ నిధులు ఖర్చు పెట్టే బాధ్యత వ్యక్తిగతంగా మేము తీసుకుంటాం. అన్న ఇక్కడ ఆలోచించుకోవాలి. ఇంకోటి, తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ నాయకులందరిపైన కేసులు పెట్టారు. పల్లా శ్రీనివాస్ గారు పెద్ద ఎత్తున పోరాడినందుకు ఏకంగా ఆయన కమర్షియల్ బిల్డింగ్ కూడా పగలగొట్టించాడు ఈ సైకో జగన్. అంటే మన తరపున పోరాడకూడదా? మన తరపున ప్రశ్నలు అడగకూడదా? పల్లా శ్రీనివాస్ గారు చేసిన తప్పేంటి? ప్రశ్నిస్తాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అన్ని పర్మిషన్లున్న బిల్డింగ్ పగలగొట్టారు. ఇంకా యనమల రామకృష్ణ గారు పెళ్లికి వెళ్ళినందుకు SC/ST case పెట్టారు యనమల గారి పైన. ఇంకా బీద రవిచంద్ర యాదవ్ గారి పైన కేసులు పెట్టారు. సో మన తరపున పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకుల పైన దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెడుతుంది ఈ ప్రభుత్వం. కానీ తెలుగుదేశం పార్టీ యాదవ్ నాయకులందరూ ఒకటే అన్నారు, మనం తగ్గేదే లేదు. ఏనా యనమల గారు ఏమైనా తగ్గారా? బీదన్న ఏమైనా తగ్గాడా? పల్లన్న ఏమైనా తగ్గాడా? రూట్ మార్చాడా? భయం మన బయటలోనే లేదు.